నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆసరా పెన్షన్ల గురించి కొత్త అప్డేట్ వచ్చింది. ఆ వివరాలు ఏంటో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి ఈ వీడియో చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, జమిలీ ఎన్నికల ఎలక్షన్స్ మనకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. దాన్ని ఈరోజు లేకపోతే ఎల్లుండిలో కల్లా దానికి ఆమోదం అయితే తెలిపేస్తారు. తెలిపితే ఇంకా కాంగ్రెస్ కొన్నది ఓన్లీ రెండు సంవత్సరాలే, ఒక సంవత్సరం ఆల్రెడీ వెళ్ళిపోయింది. సంవత్సరం పూర్తయింది కాబట్టి తెలంగాణ విగ్రహం లాంటివి వెయ్యి పెట్టారు. అలాగే ఈ యొక్క పంతొమ్మిదో తేదీనో లేదా ఇరవై ఎనిమిదో తేదీనో రైతులకి డబ్బులు వేస్తా అన్నారు. అది కూడా రైతు కూలీలకి ఆరు వేల రూపాయలు. మరి ఆసరా పెన్షన్లు పెంపు ఎప్పుడు ఉంటుందంటే సంక్రాంతిలోపు ఆసరా పెన్షన్లు పెంపు ఉంటుందని అయితే మనకైతే ఊహాగానాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఆసరా పెన్షన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నారో, ధర్నాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది అనమాట. సో ఆసరా పెన్షన్ల పెంపుని అయితే సంక్రాంతికి లేదా ఈ యొక్క ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా అయితే మనకు ప్ర అమలు చేసే అవకాశం అయితే ఉంది. మరలా ఈ నెలలో ఒకసారి మరలా అసెంబ్లీ మీటింగ్లు కానీ లేదా క్యాబినెట్ మీటింగ్ అని ఏర్పాటు చేయబోతున్నారు. రాబోయే సంవత్సరంలో ఏ పథకాలు అమలు చేయాలి, డబ్బులు ఎలా సమకూర్చుకోవాలి, పాలకాపరమైనవి ఏవైనా సమస్యలు ఉన్నాయా పాలనా పరంగా, అలాగే మనకి లోన్ ఎక్కడైనా పడుతుందా లేదా, ఇవన్నీ కూడా ప్రభుత్వం తేల్చుకుంటుంది. ఏదైనా పథకం ఇచ్చాడంటే జోబులు డబ్బులుగా తీసి ఇవ్వడానికి రూపాయి పాపాయి కూడా కాదు, కొన్ని వేల కోట్లతో సంబంధం ఉంటుంది. కనుక ప్రభుత్వం ప్రతిదానికి ఆలోచన తీసుకుని అయితే దీన్ని అయితే అమలు చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ప్రభుత్వం పక్కన ఏవైతే ఈ యొక్క కోకాపేట భూములు కానీ అలాగే వేరే చోట భూములు కానీ అమ్మి కొన్ని వేల కోట్లు సమకూర్చి ఓ పక్కన రైతు భరోసా సంక్రాంతికి ఇస్తా అన్నారు, మరో పక్క పెన్షన్ల పెంపు మహాలక్ష్మి ఉంది, అలాగే రైతు కూలీలకు కూడా ఆరు వేల రూపాయలు ఇస్తా అన్నారు. దీనికి అన్నిటికి కూడా డబ్బు సమకూరాలి. సో ఓ పక్కన ప్రతిపక్షం బీజేపీ, బీఆర్ఎస్ కూడా మరి వీళ్ళని వ్యతిరేకంగా ఏకిపారేస్తున్నారు. సో ప్రభుత్వం అయితే మల్లగుల్లాలు పడుతూ ఉంది. సో ప్రభుత్వానికి కూడా అవకాశం ఇవ్వాలి, ప్రతిదీ కూడా చక్కబెట్టుకుంటూ వస్తున్నారు. ఓ పక్కన ఉద్యోగులు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి జీతాలు ఏవైతే ఉన్నాయో అవి, అలాగే పదవి విరమణ చెందుతూ ఉంటారు ప్రతి నెల, వారికి సెటిల్మెంట్ చేయాలి. ఏవైతే ఉంటాయో పిఎఫ్, డిఏ ఇలాంటివన్నీ కూడా, ఇవన్నీ ప్రభుత్వం మీద భారం. ఓ పక్కన అప్పులు కడుతూ మరో పక్కన ఇవన్నీ చేసుకుంటూ రావాలంటే ప్రభుత్వానికి ఇబ్బందే కనుక ఆసరా పెన్షన్ల మీద ప్రత్యేకమైన ఒక డేటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా రెండు సంవత్సరాలే కనుక పరిపాలన త్వరితగతిలోనే ఈ యొక్క ఆర్డర్ వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం కనబడుతుంది. చూద్దాం, అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఏ ఉన్నాయి తెలంగాణలో. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ కలిగిన వీడియోస్ మీకు తీసుకొస్తాను. Thank you.